జై శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఈ రోజున ఈ విరుపాపురం క్షేత్రానికి సంబంధించినటువంటి శ్రీ యోగ నారసింహస్వామి సన్నిధానంలో తొమ్మిదవ వార్షికోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ స్వామివారి వార్షికోత్సవ సందర్భంగా ఉదయం నుండి స్వామివారికి ఫల పంచామృతాభిషేకాలు, విశేష ద్రవ్యాలతో అభిషేకము, సహస్రనామార్చన, సుదర్శన హోమము, ఈ విధంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలను జరిపి తదుపరి ఈ క్షేత్రంలో విశేషంగా కళాకారులను, జ్యోతిష్యవేత్తలను, నాయకులను అందరినీ కూడా స్వామివారి ఆశీర్వాదపూర్వమైనటువంటి సత్కారాన్ని అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విశేషంగా అన్నదాన కార్యక్రమాన్ని జరిపించినటువంటి పెద్దలు మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గ్రామస్తులు, ఈ క్షేత్రం అభివృద్ధికి పాల్గొన్నటువంటి గ్రామస్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతేకాకుండా గ్రామ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ విశేషమైన కార్యక్రమానికి రాష్ట్ర అర్చక పురోహిత విభాగం అధ్యక్షుడైనటువంటి దత్తాత్రేయ శర్మ అనే నేను మరియు ఈ యొక్క రాష్ట్ర రజక సంఘ చైర్మన్ చైర్పర్సన్ అయినటువంటి సావిత్రమ్మ మేడం గారు మరియు ఈ యొక్క వైదిక వేద శాస్త్రాన్ని ముఖ్యంగా వైదిక సాహిత్యవేత్తలు ముందున్నటువంటి మన తరుణ్ స్వామి గారు, అలాగే గ్రామ పెద్దలు విశేషంగా విచ్చేయడం జరిగింది.
లలిత కళా సేవా సంస్థ
ముఖ్యంగా
లలిత కళా సేవా సంస్థ
లలిత సంస్థ అధ్యక్షుడు కూడా నల్లారెడ్డి గారి కార్యక్రమానికి వారు వచ్చి కార్యక్రమాన్ని నిర్వహించారు.
సర్పంచ్
ముఖ్య చెప్పాను, సర్పంచ్ గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ యొక్క కార్యక్రమంలో ఇంతమందికి విశేషంగా అన్న కార్యక్రమాన్ని అందజేసిన వ్యక్తి ఆయన పేరండి గారు, గ్రామస్తులు పెద్దరంగన్న గారు మరియు గ్రామస్తులందరూ కూడా గ్రామ పెద్దల వారు ఇంత ఘనంగా చేసిన ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా ప్రతాప్ స్వామి గారు, ఎందుకంటే కర్త కర్మ క్రియ ఈ సన్నిధానానికి ఆయన ఉండి ఇంత స్థాయికి తీసుకొచ్చినటువంటి ప్రతాప్ స్వామి గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఘనంగా జరిపిన సర్పంచ్ గారికి, గ్రామ పెద్దలకు, గ్రామస్తులకు, ముఖ్యస్తులకు, అన్నదాతలకు, నాయకులకు, ఉపనాయకులకు, ఆహ్వానితులకు, అందరికీ అతిథులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేస్తూ శ్రీ నరసింహస్వామి యొక్క కృప వారందరి మీద ఉండాలని, అత్యంత తొందరలో ఈ క్షేత్రం నక్షత్ర మండలంగా, ఎందుకంటే ఎన్ని నక్షత్రాలు ఉన్నాయో అన్ని నక్షత్రాలకు సంబంధించినటువంటి చెట్లు ఇక్కడ మనకు కనిపించబోతున్నాయి. ఎన్ని రాశులు ఉన్నాయో ఆ రాశులకు సంబంధించిన చెట్లు కనిపించబోతున్నాయి. నవగ్రహాలకు సంబంధించిన చెట్లు కనిపించబోతున్నాయి. గోసేవ ఇక్కడ జరగబోతోంది. కాబట్టి ఇక్కడ గోమండలంగా, రసమండలంగా, నక్షత్ర మండలంగా తయారు కాబోతున్నటువంటి ఈ సన్నిధానంలో ఇంత ఘనమైన కార్యక్రమం జరగడానికి వరుణుడు కూడా అనుగ్రహించి వర్షం పడకుండా మీ కార్యక్రమం సజావుగా చెయ్యండి, అన్నదానం చెయ్యండి, మీరంతా చేయి కడుక్కున్న తర్వాత నేనే లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఈ కొండను శుభ్రం చేస్తాను అని అన్నట్టుగా మన నెత్తి మీదనే వరుణుడు ఉన్నాడు. మన భోజనం అంతా సజావుగా జరిగిన తర్వాత ఆయన చెయ్యవలసిన పని ఆయన చేస్తానని ముందుకొచ్చాడని తెలుస్తా ఉంది. ఇటువంటి ఘనమైన కార్యక్రమం ప్రతి సంవత్సరం వైభవంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుతూ వచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ప్రతాప్ స్వామి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక హరే శ్రీనివాస హరే శ్రీనివాస లక్ష్మణ్ సురేష్ గారు రండి.
హరే శ్రీనివాస పిలిచారు, సన్మానం సన్మానం చేశారు. సురేష్ గారు, సురేష్ గారు తర్వాత లక్ష్మి
మీరందరూ కూడా, ఎందుకంటే భజననే మూలం, కలౌ సంకీర్తన ప్రియ. కలియుగంలో సంకీర్తన ఎక్కడ ఉందో అక్కడే పరమాత్ముడున్నాడు కనుక మీరు మీ ధర్మాన్ని మానవద్దని మీకు మనస్ఫూర్తిగా కోరుతూ చిన్న సత్కారాన్ని స్వీకరించమంటున్నాం. సర్పంచ్ గారు మీ ఆధ్వర్యం.
అనమాట మన కొండ
కాబట్టి అంటే నారసింహస్వామి ఏమేం కావాలో అన్నిటినీ సంసిద్ధం చేసుకున్నాడు.
చేసుకున్నాడు. తొమ్మిది సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాడు ఓపికతో.
దానైనా ఇంకొకటి ఉందా?
అవునవును,
బెల్లం ప్రతి కార్యక్రమానికి ఆయన పంపిస్తున్నాడు. ప్రతి కార్యక్రమం ఊర్లోనూ.
ఈ కొండ తీపిదనాన్ని మా అన్న ఇచ్చినాడు, బెల్లం ఇచ్చుకుంటూ వచ్చి ఈ క్షేత్రం అంతా కూడా చల్లదనం చేసినాడు. ఒకటి కాదు, ఏ కార్యక్రమం జరిగినా ఈయన ముందున్నాడు, ఈయన సత్కారానికి రాడు, ఈయన సేవకు వచ్చేటటువంటి నిజమైన సేవా తత్పరుడు.
అది మాకు సంతోషం.
పది సంవత్సరాలు.
పోలీస్
అందరూ కలగకుండా ప్రశాంతంగా జరగడానికి సహకరించినటువంటి పోలీస్ వ్యవస్థను కూడా సత్కరించాలని కోరుతున్నాం సార్. వరుణుడు పలుకుతున్నాడు, జాగ్రత్త పడండి, వరుణుడు వస్తున్నాడు.
స్వాగత పలుకుతున్నాడు మరి.
ధన్యవాదాలు తెలపవలసిందిగా మా సర్పంచ్ గారిని కోరుతున్నాం.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈరోజు అతిరథ మహారథులు అందరి సమక్షంలో, అలాగే గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన భక్త మహా మహాశయులు అందరి సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాము. ముఖ్యంగా ప్రతి సంవత్సరము నాలుగవ శనివారము ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం నిరంతరంగా నడిపిస్తూనే ఉన్నాము. ముఖ్యంగా గతంలో ఇక్కడ ఈరన్న కొండ అనేది కొండ వెలిసినది. అక్కడ ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి స్వయంగా వెలిసి ప్రతాప్ స్వామి అనే వ్యక్తి ద్వారా ఈ యొక్క ఈ యొక్క దేవాలయాన్ని అభివృద్ధి పరుస్తూ రోజు రోజుకి అభివృద్ధి పరుస్తూ ఈ యొక్క కార్యక్రమం ఇంత అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. రాబోయే రోజుల్లో గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు అందరి సమక్షంలో ఖచ్చితంగా మన గరుడాద్రి గుడా గరుడాద్రి స్వామి చెప్పినట్టు రాబోయే రోజుల్లో వచ్చే సంవత్సరం శ్రావణ మాసం చివరి నాలుగో శనివారానికి ఇక్కడ గిరి ప్రదక్షిణ ఖచ్చితంగా చేయాలని ఒక సంకల్పం ఉంది. కాబట్టి ఆ సంకల్పాన్ని గ్రామ ప్రజలు అందరి సమక్షంలో రాబోయే రోజుల్లో ఈ యొక్క క్షేత్రంలో వచ్చే శ్రావణ మాసం నాలుగో శనివారము గిరి ప్ర గిరి ప్రదక్షిణ ద్వారా ఈ కార్యక్రమాన్ని జరుపుతామని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన గ్రామ ప్రజలకు, నాయకులకు, పెద్దలకు, అందరికీ, అధికారులకు అందరికీ నా నేను నమస్సుమాంజలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. దాసరి ప్రహ్లాద్ యాదవ్, విరుపాపురం గ్రామ సర్పంచ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. లక్ష్మీ నరసింహ స్వామికి, యోగ నరసింహ స్వామికి.
జై జై.
ఆరోగ్యమావీధ శోభమానం మహీయసే ధాన్యం ధనం వశం బహుపుత్రలాభం శత సంవత్సరం ఆయుష్మంతం వర్చస్వంతమధో అధిపతిం దిశాం అస్యా పృథివ్యాధ్యక్షం ఇమమింద్ర వృషభం కృణు. ప్రతాప్ స్వామి గారికి ఆ నారసింహస్వామి కృప సదా ఉండాలి. ఎందుకంటే ఒక విగ్రహాన్ని తయారు చేయాలంటే శిల్పి ఎన్నోసార్లు తన మీద కూడా దెబ్బ పడుచుకునేలాగా చేసుకుంటాడు. ఎంతో కష్టపడితే తప్ప విగ్రహమే తయారు కాదు. అలాంటిది ఆధ్యాత్మిక చింతనే తయారు కావాలంటే నిందలు, తిట్లు, అవమానాలు, బాధలు, కష్టాలు అన్నీ వచ్చినా, ఎన్ని వచ్చినా కృష్ణార్పణమస్తు అని అన్నీ ఆ పరమాత్ముడికే, శ్రీకృష్ణ పరమాత్ముడికే కైంకర్యం చేస్తూ ఓపిక మీ దగ్గర ఖచ్చితంగా ఒక త్రిశూలం ఉండాలి. ఆ త్రిశూలం పట్టుకునే మీరు రావాలి. ఏమి ఆ త్రిశూలం ఉంటే ఓపిక, ఓర్పు, సహనం, ఈ మూడు మీ దగ్గర నుంచి పక్కకు పోనీయకుండా మీరు ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేసి ఆ తరువాత మనం ఒకటే, మన చింతన ఒకటే, ఆధ్యాత్మికత ఏది నా వెంట రాదు, పుణ్యం మాత్రం నా వెంటే వస్తుంది. కనుక ఆ పుణ్యమనే మహదైశ్వర్యాన్ని నీవు పొంది అద్వితీయమైనటువంటి యోగిగా మిగిలిపోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ పరమాత్మని ఆశీస్సులు అందజేస్తున్నాను.
జై
ఆరోగ్యమావీధ శోభమానం మహీయతే.
ధాన్యం ధనం పశుం భవపుత్రలాభం సంవత్సరం దీర్ఘమాయుః.
శుభమస్తు, దిగ్విజయీ భవ. అత్యంత శీఘ్రంగా అందరి యొక్క సమ్మతితో ఈ క్షేత్రాన్ని గిరి ప్రదక్షిణం చేద్దాం, ఊరు వాడ తెలియజేద్దాం. రాబోయే రోజుల్లో శ్రావణ మాసంలో జరిగే శనివార మహోత్సవానికి గిరి ప్రదక్షిణంతో జరిగేలాగా నాంది పలకడంలో ఈ విశ్వావసునామ సంవత్సరాన్ని మొదటిగా చేద్దామని అందరినీ కూడా కోరుతూ, నాలుగు రోజులు ఐదు రోజుల తర్వాత ఉండే కార్యక్రమానికి ఖర్చుతో కూడింది కాదు, మానవ శక్తితో కూడింది. అందరూ తిరగాలి, పైకెక్కాలి, నమస్కారం చెయ్యాలి, ప్రసాదం తీసుకుని వెళ్ళిపోవాలి. కనుక ఆనాటి ప్రసాద సేవకు కూడా మేమందరూ కూడా ముందుంటామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులు తరుణ్ దీక్షిత్ వైష్ణవ స్వామి గారికి, అలాగే గరుడాద్రి దత్తాత్రేయ శర్మ గారికి, వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తాదులకు, ముఖ్య అతిథులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రజక కార్పొరేషన్ చైర్మన్ శ్రీమతి శ్రీమతి సావిత్రి మేడం గారికి, మాజీ సర్పంచ్ హనుమంతప్ప యాదవ్ గారికి, ఇక్కడికి విచ్చేటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చేటువంటి భక్తాదులకు అందరికీ పేరు పేరున, అలాగే పత్రికా సోదరులకు నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా గతంలో మా పెద్దల కాలంలో ఇక్కడ ఈరన్న కొండ అని ఇక్కడ ఉండేది. అప్పట్లో మేము ఈరన్న కొండ చుట్టుపక్క పొలాల్లో ఏదైనా కళ్ళం చేస్తే కానీ, విత్తనం వేస్తే కానీ, ఆ రోజు ఇక్కడ ఒక కొబ్బరికాయ కొట్టి ఇక్కడ నుంచి మేము విత్తనం వేసేది కానీ, తర్వాత కళ్ళాలు చేసేది కానీ, ఆ కార్యక్రమంలో భాగంగానే ఇక్కడ మేము పూజలు అందించేవాళ్ళు. మన పది సంవత్సరాల నుంచి మన ప్రతాప్ స్వామి అనే వ్యక్తి ఇక్కడికి ఈ కొండ దగ్గరికి వచ్చి ఈ ఆలయాన్ని ఇంప్రూవ్ అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఇక్కడ పది సంవత్సరాల నుంచి ప్రతి శ్రావణ మాసంలో నాలుగవ శనివారము ఇక్కడ ఈ మా స్వయంభూగా ఈ లక్ష్మీనరసింహస్వామి ఇక్కడ వెలిసినాడు కాబట్టి ఆయన్ని పూజలు అందించడానికి ప్రతి ప్రతి శ్రావణ శనివారం నాలుగవ శనివారం పూజలు అందిస్తున్నాము. అందులో భాగంగా ఇక్కడికి విచ్చేసి ఇక్కడికి అతిరథ మహారథులు ఎంతో మంది పీఠాధిపతులు అయితేనేమి, ముఖ్య అతిథులు అయితేనేమి అందరి సమక్షంలో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా చేస్తున్నాము. అదేవిధంగా ప్రతాప్ స్వామి అనే వ్యక్తి ఖచ్చితంగా ఇక్కడ స్వయంభూగా వెలిసినాడు కాబట్టి లక్ష్మీనరసింహస్వామి ఖచ్చితంగా ఈ యొక్క ఆలయాన్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఆయన ఒక దృఢ సంకల్పంతో ఎన్ని అవాంఛ సంఘటనలు చోటు చే చోటు చేసుకున్న ఆయన ఖచ్చితంగా చేయాలన్న ఆలోచనతో చేస్తున్నాడు కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ ఈ గిరిక్షేత్రము దినదిన అభివృద్ధి జరిగి రాబోయే రోజుల్లో ఈ గిరిక్షేత్రం ఎంతో అభివృద్ధితో చుట్టుపక్కల గ్రామాల్లో మన అధిక పంటలైతేనేమి, అధిక వర్షాలు అయితేనేమి, అధికంగా ప్రతి ఒక్కరికి ఆరోగ్యాలు అయితేనేమి మన మన లక్ష్మీనరసింహస్వామి మన అందిస్తాడని ఖచ్చితంగా మేము కోరుతున్నాము. రాబోయే రోజుల్లో దినదిన అభివృద్ధి జరిగి ఖచ్చితంగా ఒక పెద్ద క్షేత్రంగా ఇక్కడ వెలసాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
తాను ఎక్కడ ఉన్నాడంటే దక్షిణాగ్నేయ ముఖమై మహాశక్తివంతం. ఎంత శక్తివంతం అంటే ఉరుకుంద వీరన్న స్వామి శక్తివంతుడా కాదా? కాదనే ధైర్యం ఉందా ఇక్కడ?
మన జిల్లాకుందా కాదనే ధైర్యం, బళ్ళారి జిల్లాకుందా కాదనే ధైర్యం. ఉరుకుంద వీరన్న స్వామి ఎంత శక్తివంతుడో, ఆయన ఆగ్నేయ ముఖంతో ఉన్నాడు కాబట్టి ఇదో ఈయన కూడా అంతే ఆగ్నేయ ముఖంతో ఉన్నాడు, ఈయన కూడా అంతే శక్తివంతుడు. రాబోయే రోజుల్లో ఈయన ఆ స్థాయికి వచ్చే స్వామి మనందరినీ అనుగ్రహించే స్వామి. దీనికి సాక్ష్యమేమి? ఉరుకుంద వీరన్న స్వామిని అందరూ దర్శించి వస్తాం కదా శ్రావణ మాసంలో. ఆ గుడిలో ఉరుకుంద వీరన్న స్వామి ఎక్కడ ఉన్నాడు అంటే మీరు ఏం చూపిస్తారయ్యా? రావి చెట్టు. రావి చెట్టులో స్వామి ఉన్నాడు అక్కడ. అదో రావి చెట్టు, అదో రావి చెట్టు. ఈ ప్రపంచంలో భగవద్గీత చెబితే శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిన భగవద్గీతను స్వయంగా విన్నటువంటి ఏకైక వృక్షం రావి చెట్టు. అదే పరమాత్ముడు. ఆ రావి చెట్టే ఈయనకు మూలాధారమై ఇక్కడ ఉంది. మీరు ఈయనను సేవించండి, తరిస్తారు. ఉరుకున్న తర్వాత మళ్ళీ వృక్షరాజంగా, ఇక్కడ నక్షత్ర మండలంగా, ఇక్కడ రాశి మండలంగా, చెట్ల స్వరూపంలో ప్రాణం తానే ప్రాణమై మిమ్మల్ని అందరినీ ఉద్ధరించడానికి వచ్చినటువంటి యోగ నారసింహ స్వామిని మీరందరూ కూడా పూజించి తరిస్తారని మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఇప్పుడు మనమందరం కూడా నేను చెప్పినట్లుగా మీరు శ్లోకం పలికి మాకేం కోరిక ఉందో, బ్రతికున్నంతసేపు మాకేం కావాలో, మేము ఈ చర్మం వదిలిన తర్వాత ఏం చేసుకోవాలో ఆ స్వామిని కోరుకుందామా? మరి అందరూ చేతులు జోడించండి. అందరూ చెప్
వైరస్ వచ్చింది. కరోనా వైరస్ ఎలా ఉంటుందంటే బుల్లెట్తో షూట్ చేస్తే ఎలా ఉంటుందో చర్మం అలా పగిలిపోతుంది లోపలికి. కరోనా వైరస్ వచ్చి చాలా ఆవులు చనిపోయినాయి. దానికి ఇంగ్లీష్ వైద్యం లేదనమాట. నేను చాలా మందికి ధార్మిక సంస్థలకి చెప్పినాను, అందరికీ చెప్పినాను, కానీ ఎవరు పట్టించుకోలేదు. లాస్ట్కి హోమియో డాక్టరు సోమశేఖర్ సార్ గారు హోమియో మందులు ఇవ్వడం జరిగింది. నేను చాలా మందికి ఇవ్వడం జరిగింది. దాదాపు ఐదు వందల గోమాతలు బతికినాయి. చిన్నవి బ్రెడ్లో ఐదు చుక్కలు వేస్తే అవి బతికినాయి అనమాట. సో దయచేసి ఇంకోటి స్వామి, చాలా గుళ్ళు కూడా కబ్జాకి గురి అవుతున్నాయి కాబట్టి ప్రతాప్ స్వామి లాంటి వాళ్ళు ప్రహ్లాద్ ఈయన సపోర్ట్ చాలా ఉందండి. ఈయన ప్రతి చిన్న ఆలయం కూడా డెవలప్మెంట్ కావాలి. ఆవుల్ని కూడా మనము రక్షించాలి, మన ఆవుల్ని మనం రక్షించాలి. జై గోమాత, జై శ్రీరామ్.
హిందూ సాంప్రదాయానికి వస్తే నేను ఒక్కటే, ఇక్కడ మన సోదరులందరూ గొప్పలు పెద్దలు అందరూ ఉన్నారు, ఒక్కటే విన్నవించుకుంటున్నాను. ఒక హిందూ స్త్రీగా పుట్టినందుకు ఈ జాతిలో గర్విస్తూ ఒక శ్రీరామ భక్తురాలిగా ముందు వరుసలో నా రాముణ్ణి పెట్టడానికి ఆరాటపడే ఒక స్త్రీ శక్తిగా నేను అడుగుతున్నాను.
ఒక ఇంట్లో ఒక స్త్రీ తలుచుకుంటే ఆ ఇంటిని మార్చేయగల శక్తి ఆ మాతృమూర్తికి ఉంది. ఎందుకంటే నేను ప్రాక్టికల్ గా ఇది చూశాను కాబట్టి. ఎక్కడికైనా మన హిందూ సాంప్రదాయం నుండి మరొక మతాన్ని స్వీకరించడానికి కారణాలు ఏదైనా ఉండి ఉండొచ్చు. వెళ్ళినప్పుడు ఒక మగవాడు పరమతాన్ని స్వీకరించినప్పుడు అతను మాత్రమే ఆ మతానికి వెళ్ళిపోతాడు. ఆ స్త్రీమూర్తి గట్టిగా ఉంటే తను తన సంసారాన్ని ఎప్పటికీ తన హిందూ సాంప్రదాయాన్ని వదలదు. కానీ ఒక స్త్రీ పరమతాన్ని కానీ ఆచరించడం మొదలు పెడితే తనకు నచ్చినా నచ్చకపోయినా ఆ కుటుంబము, ఆ వ్యవస్థ, ఆ కుటుంబ వ్యవస్థ మొత్తము ఆ సాంప్రదాయానికి దూరం చేసే కెపాసిటీ ఒక మహిళకు ఉంటుంది. కాబట్టి ఈ హిందూ సాంప్రదాయాన్ని మన దేశము సనాతన ధర్మము ముందు వరుసలో ఉండాలంటే ముఖ్య పాత్ర స్త్రీ పోషించాలి. కాబట్టి అమ్మలు, హిందూ మతం అంతా మీ చేతుల్లో ఉంది, మన చేతుల్లో ఉంది. మనం ముందు ఉంటే మన సాంప్రదాయము మనల్ని కాపాడుకుంటుంది. స్త్రీని గౌరవించాలని సాంప్రదాయం హిందూ మతంలో మాత్రమే ఉందని మనం గుర్తించుకోవాలి. కాబట్టి మనమందరము ఈ హిందూ సాంప్రదాయాన్ని పరిరక్షించడంలో సమిధలవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.